రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాం కామకామాయ మహ్యో కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణ. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. వదంతి సా నో మంత్రేషు మూర్జంజుహ ధేనుర్వాగస్మాన్ ఉపతిష్ఠతయతో అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు. దైవీం వాచమనయంత దేవాః తాం విశ్వరూపాః పశవో వదంతి. మంత్రేషు మూర్జంజుహానా ధేనుర్వాగస్మాన్ ఉపతిష్ఠతయతో అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికः లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననः వక్రతుండః శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజः షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
ధర్మపురి లక్ష్మణ సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఓం గర్జంతం గర్జయంతం నిజభుజ పటలం స్ఫోటయంతం అడంతం రూప్యంతం తాపయంతం దివి భువి దిదితం క్షేపయంతం క్షిపంతం క్రందంతం రోషయంతం దిశి దిశి సతం సంవరంతం వరంతం వీక్షంతం ఘూర్ణయంతం శర నిగర శతై దివ్య సింహనామి భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ గురు లక్ష్మీ నారసింహ ప్రభో.
ముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరారణः వక్రతుండశూర్పకర్ణో హేరయతా ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు.
సుముహూర్తకాలే నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు తదాస్తు.
అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు.
ఓం శుభం భవతు కళ్యాణం ఆరోగ్యం శత్రుబుద్ధి వినాశాయ మహాదేవో.
చేసుకున్నాం సార్. ఫస్ట్ ఫస్ట్ ఇచ్చారు సార్. అదేవిధంగా ఇప్పుడు స్థానికంగా ఇందిరమ్మ వారికి మన ఇళ్లకు గాను మనం ఇక్కడ ఇసుక సప్లై చేయడానికి గురించి ఇక్కడ కరీంనగర్ కొండపాక రీచ్ నుంచి మనం ఇసుకని ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ చేసి ఇక్కడ ఇసుక నిల్వ చేసి ఇక్కడ శాండ్ బజార్ గురించి ఇక్కడ వే బ్రిడ్జ్ కానీ మిగతా అన్ని విధాలు అరేంజ్మెంట్ చేసి ఇక్కడ ఒక కంటైనర్, ఒక మనకు 7 మంది సిబ్బంది, మీ ప్రాజెక్ట్ ఆఫీసర్.
తీసుకొని ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే ఇది మొట్టమొదటి స్టాక్ పాయింట్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో. అంటే వాస్తవంగా కూడా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఇతర ప్రాంతాలతో పోల్చి చూస్తే వారికి అందరికీ సమీపాన్ని ఎక్కడో కాడ ఇసుక రీచ్ అందుబాటులో ఉన్నది. మన JAGTIAL పట్టణానికి వచ్చేవరకల్లా సమీపాన్ని ఇసుక రీచ్ లేకపోవడంతో ఇసుక స్టాక్ పాయింట్ ఆవశ్యకతను గుర్తించుకొని గతంలో కూడా ఇక్కడ నిర్మింపచేయడం జరిగింది. సరే, కారణం ఏదైనా కానీ నిలిచిపోవటం, ఇవాళ ఇందిరమ్మ గృహ నిర్మాణ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున చేపట్టడం, ఇలా JAGTIAL పట్టణంతో పాటుగా JAGTIAL మండలంలో ఇవాళ నిర్మాణం చేపడుతున్నటువంటి ఒక ఇందిరమ్మ గృహ నిర్మాణ లబ్ధిదారులకే కానీ ఇతర భవన నిర్మాణ చేపడుతున్నటువంటి ఒక నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి వారే కానీ వినియోగదారులు అందరికీ ఇవాళ ఇసుక అందుబాటులో ఉండాలనే ఒక భావనతోని ఈ రీచ్ ఏర్పాటు చేయటానికి మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అట్లాగే గౌరవ మంత్రి గారు లక్ష్మణ్ కుమార్ గారు ఏదైతుందో ఇవాళ మన ఈ సమస్యను తీర్చినందుకు వారిని హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తానని చెప్పంటూ నేను ఇవాళ ప్రధానంగా ఏదైతుందో ఇవాళ ఇంతవరకు మనకు స్థానికంగా అందుబాటులో లేకపోవడంతో సరే అది it's a fact, మనం అక్రమ రవాణాతోని ఇసుక ఇక్కడ రావటం దానిపైన ఆధారపడడం జరుగుతుందండి. So whatever it is, ఎందుకంటే ఇసుక అందుబాటులో లేనప్పుడు వినియోగదారుడు విధి లేని పరిస్థితులలో మరి అక్రమ రవాణాపై ఆధారపడడం సహజంగా భావిస్తున్నాం. మళ్ళీ ఇసుక అందుబాటులోకి వచ్చింది కాబట్టి నేను జిల్లా అధికార యంత్రాంగాన్ని నేను కోరేది ఏంటంటే ఏ పరిస్థితుల్లో కూడా అక్రమ రవాణా అనేది జరగకుండా చూడాల్సిన ఒక బాధ్యత మన జిల్లా అధికార యంత్రాంగంపై ఉంటుందని చెప్పి పేర్కొంటున్నాను. ఎవరన్నా సొంత వినియోగదారులు ఇందిరమ్మ గృహ నిర్మాణ లబ్ధిదారులే కానీ ఇతరత్ర కానీ ట్రాక్టర్లతోనే కొంత ఇసుక మరి పొందే ప్రయత్నం చేయటం మనం we can understand. కానీ ఏమైపోతుందంటే ఈ టిప్పర్లతో పెద్ద ఎత్తున ఇసుక అక్రమ రవాణా చేసి ఇటు ప్రభుత్వ ఆదాయానికి మరి భంగం వాటిల్లు చేయటం, అదొక పెద్ద వ్యాపార ఒక ఉత్పత్తి కేంద్రంగా మారడం మనందరం గమనిస్తామని చెప్పంటున్నాం. దయచేసి గౌరవ మంత్రి గారి వాళ్ళు ఇంత మంచి కార్యక్రమం చేపట్టిన సందర్భంగా ఇసుక అక్రమ రవాణా జరగకుండా వినియోగదారులకు ధర అనేది ప్రధానమని చెప్పంటున్నాం. ఇప్పుడు ఎప్పటికీ కానీ ఇది వినియోగదారుడు ఏం చూస్తాడు, బయట ఏ ధరకు లభిస్తుంది, మనకి ఇక్కడ ఏ ధరకు లభిస్తుంది సార్. ఇప్పుడు బయట ధర నువ్వు దృష్టిలో ఉంచుకొని నేను ఇంతసేపు వారితో చర్చిస్తే మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళతోని ఈ ఇందిరమ్మ వినియోగదారులకు ఏదైతుందో ప్రభుత్వ పరంగా మైనింగ్ సెస్ లేకుండా కేవలం రవాణా ఛార్జీ మాత్రమే భారమయ్యే విధంగా ఇసుక అందుబాటులో చేయడం జరుగుతుందని చెప్పని ప్రభుత్వం మరి గౌరవ ముఖ్యమంత్రి గారు should be given to the Indiramma housing beneficiaries. అదొకటి మాత్రం దృష్టిలో పెట్టుకోవాలి సార్ చెప్పండి. అట్లా ఇతరత్ర వినియోగదారులు కూడా ఏదైతుందో అంటే to my knowledge at other places వినియోగదారులు 1200 రూపాయలు టన్ దొరుకుతున్నట్టు నేను అబ్జర్వ్ చేశాను సార్. ఆ 1200 టన్ ఏదైతుందో మనం ఇతర వినియోగదారులకు మనం ఒనగూర్చే లబ్ధి సార్, లబ్ధి డస్ మీన్ అందుబాటులో చేయగలిగినట్టయితే ఇందిరమ్మ గృహ నిర్మాణదారులకు 1000 రూపాయలకు తేవాలి, ఒక 200 రూపాయలు. మరి వాళ్ళు ఇతరత్ర తప్పు తప్పు పట్టకుండా ఉండడానికి కొరకు మనం ఈ సరసమైన ధరకు అందింపజేసే ప్రయత్నం చేయాలని చెప్పని నేను కోరుతున్నాను. ఎక్కువగా సమయం తీసుకోకుండా మరి కాలం కూడా మనకు.
ఈ 3.5 ఎకర్స్లో మనం శాండ్ స్టాక్ పాయింట్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనకి చూస్తూ ఉంటే రీచెస్ అనేవి మనకి అన్ని కూడా కోరుట్ల కానీ, లేకపోతే వేములవాడ కాన్స్టిట్యున్సీ సంబంధించిన కథలాపూర్ కానీ, లేకపోతే అటు సైడు ఇబ్రహీంపట్నంలో కానీ, లేకపోతే అటు సైడ్ మాత్రమే మనకి ఈ శాండ్ రీచెస్ అవన్నీ కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. దానివల్ల మనకి ధర్మపురి కాన్స్టిట్యున్సీలో కానీ, లేకపోతే జగిత్యాల కాన్స్టిట్యున్సీలో కానీ అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ అనేది ఎక్కువ అవుతా ఉన్నది. దీనివల్ల ఏంటంటే రేట్లు ఎక్కువ అవుతా ఉన్నాయి. మనం ఆల్మోస్ట్ రేట్ ఫిక్స్ చేసి ఫైనల్ చేసినా కూడా ఈ ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ అని, ఆ కాస్ట్ అని, ఈ కాస్ట్ అని ఫైనల్ బెనిఫిషియరీ కొద్దిగా ఎక్కువ రావడంతో వాళ్ళు ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ కూడా అది జరుగుతూ ఉన్నది. మనం ఎంత కట్టడి చేసినా కూడా జరుగుతూనే ఉన్నది. సో జగిత్యాల సెంటర్గా పెట్టుకొని మనము శాండ్ స్టాక్ పాయింట్ టీఎస్ఎండిసి చొరవతో మనం స్టార్ట్ చేసుకోవడం అనేది చాలా మంచి ఇది. అలాగే టీఎస్ఎండిసి వరకు ఇంకొక 2 స్టాక్ పాయింట్స్ కూడా మనము రిటర్న్లో ఉన్నాం ఆల్రెడీ కూడా. వెల్గటూర్ అండ్ అటు సైడ్ ఇంకొక స్టాక్ పాయింట్ కూడా మనం ల్యాండ్ కూడా ఐడెంటిఫై చేసి పెట్టుకోవడం జరిగింది. మీకు అలొకేట్ కూడా చేయడం జరిగింది. సో అటు సైడ్ కూడా మనం పెట్టుకుంటే జిల్లాలో మనకి కోరుట్ల సైడ్ అంతా మనకి అక్కడ శాండ్ అవైలబుల్ ఉంది. జగిత్యాల సంబంధించి జగిత్యాల సెంటర్లో అండ్ ధర్మపురికి సంబంధించి అటు వెల్గటూరు సైడ్ కూడా మనకి కొద్ది ఇబ్బంది అవుతుంది కాబట్టి అక్కడ కూడా మీరు శాండ్ స్టాక్ పాయింట్స్ పెట్టినట్టయితే మనకి జిల్లా అంతా కూడా ఈక్వివాలెంట్ దీనిగా మన అందుబాటులో ఇవ్వగలుగుతూ ఉంటాం. తర్వాత మనకి జీవన్ రెడ్డి గారు మాట్లాడుతూ శాండ్ ఇందిరమ్మ ఇల్లుల పరంగా మనకు అడగడం జరిగింది. సార్, ఇందిరమ్మ ఇల్లు పరంగా మనకి గవర్నమెంట్ ఇచ్చిన జీవో ప్రకారం శాండ్ అనేది ఫ్రీ ఉంది సార్. అంటే మనకి రీచ్లో తహసీల్దార్ మనం జిల్లా అంతా కూడా ఎటువంటి శాండ్ తీసుకోవాలన్నా తహసీల్దార్ దగ్గర 800 రూపీస్ పే చేసి తీసుకోవచ్చు, లేదంటే ఇసుక వాహనంలో బుక్ చేసుకోవచ్చు సార్. కాకపోతే ఇప్పుడు ధర్మపురి వాళ్ళు ఎప్పుడైనా మనకి అది శాండ్ వాహనం తీసుకోవాలంటే అది మల్లాపూర్ తహసీల్దార్ దగ్గరికి వెళ్ళి అది శాండ్ తీసుకొని తర్వాత అక్కడ వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్, లేబర్ కాస్ట్, తర్వాత దాన్ని పెట్టుకోవడము, ఇక్కడ దించుకోవడం, ఆ కాస్ట్ అన్ని యాడ్ అవుతూ ఉండడం వల్ల మనకి ఫైనల్గా అది 800 రూపీస్ అనేది మనకి వాళ్ళకి వెళ్లకుండా ఉండి ఎక్కువ అవుతా ఉన్నది. ఇప్పుడు ఏదైతే మనకి ఇక్కడ టీఎస్ఎండిసి పాయింట్ నుంచి ఒకటి తీసుకోగలిగితే ఇది అదే రేట్కి అది I think అది స్టేట్ లెవెల్లో ఉన్నట్టుంది. బట్ మేమైతే ఇచ్చిన రీచెస్ అన్ని రీచెస్లో కూడా ఇందిరమ్మ వాళ్ళకి
గారికి తీసుకున్నందుకు గాను టీజీఎండీసీ తరఫున కలెక్టర్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సార్, వెల్గటూరులో శాండ్ బజార్ ఏర్పాటు చేయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం సార్. గౌరవనీయులైన స్థానిక MLA గారిని మాట్లాడవలసిందిగా కోరాను సార్.
అంతకుముందు కూడా ఇంతకుముందు సీనియర్ నాయకులు చెప్పినట్టు ఈ శాండ్ బజార్ ఇక్కడే ధరూర్ క్యాంపుల్లో మనం ఏర్పాటు చేసేటివి. తర్వాత అక్కడ కొంత వాకర్స్ అని, అదేవిధంగా రామాలయం దగ్గరుండి అక్కడ మందిరానికి వచ్చే వాళ్ళు అక్కడ ఒక పూజా కార్యక్రమంలో సందర్భంలో అది డిస్కంటిన్యూ అయింది. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త మైనింగ్ పాలసీ తీసుకురావడం, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదాయాన్ని పెంచాలి, అక్రమ రవాణాలు ఆపాలి, అక్రమ మైనింగ్ ఆపాలని ఆలోచన చేశారు. దానికి అనుగుణంగా మన మైనింగ్ అధికారులు కూడా ఉన్నారు. ఈ మధ్యలో మనం చూస్తా ఉన్నాం, ఆల్మోస్ట్ 18.6%, 18.6% రెవెన్యూ ఆదాయం ఈ ప్రభుత్వానికి పెరిగింది గౌరవ ముఖ్యమంత్రి. అంటే ఒక కట్టుదిట్టమైన నిర్ణయాలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకోవడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా మరి జగిత్యాలకు కూడా కావాలని చెప్పి మేము చాలా రోజుల క్రితం కలెక్టర్ గారికి, టీఎస్ఎంఐడిసి ఎండి అప్పుడు సుశీల్ కుమార్ గారు ఉన్నప్పుడే నేను ఇవ్వడం జరిగింది లెటర్. అండ్ తర్వాత శశాంక్ గారు కూడా కలిసిన, వీరభద్ర అనిల్ గారిని కూడా కలవడం జరిగింది. ఏదేమైనా కానీ ఇట్స్ మంచి కార్యక్రమం. సీనియర్ నాయకులు జీవన్ రెడ్డి గారు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నారు. ఎందుకంటే చేసింది చేసినట్టే ఉన్నదన్నట్టు చెప్పాలి, పెద్ద పోయేదేం లేదు. ఇది మంచి కార్యక్రమమే. కానీ అట్ the same time ఏంటంటే ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు ఈ చిన్న చిన్న వాళ్లకు ఇక్కడికి వచ్చి తీసుకుపోవడానికి కొంత కాస్ట్ ఎక్కువై అక్కడ ఇక్కడ ఊరిలో వాగులో ఉన్న అక్కడ కళ్ళ ముందట ఇసుక కనబడితే కొంత టెంప్టేషన్ అవుతుంది. అది మనం అందరం చూసినాం, జైవరిన సత్యం అనేది. అట్లాంటి నేనైతే ప్రభుత్వం కావచ్చు లేదా కొంత చిన్నవి ఉంటే దగ్గర అక్కడ తీసుకుంటే కొద్దిగా పేదవాళ్లకు వెసులుబాటు ఇవ్వాలని చెప్పి కూడా నేను ఈ సందర్భం కోరుతున్నా. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమం అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు ఉచితంగా ఇవ్వాలని. దానికి అనుగుణంగా అది ఎప్పటి నుంచో జీవో ఉంది, దానికి అనుగుణంగా చేయాలి. కొంచెం కాస్ట్ పడుతున్నది ఇంతకుముందు కలెక్టర్ గారు కొంచెం చెప్పారు. ఏదేమైనా కానీ పాజిటివ్ థింకింగ్, మనం మంచి గురించి ఆలోచన చేయాలి. ఇది ఒక మంచి కార్యక్రమం, ఎందుకంటే అందరూ కూడా ఎక్కడ పడితే అక్కడ తెచ్చుకోలేరు. రెండవది ఒక క్వాలిటీ శాండ్, నాణ్యమైన ఇసుక మన టీఎస్ఎంఐడిసి telangana రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోనే ఈ మైనింగ్ శాఖ ఉన్నది చేసుకుందామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇన్ కేస్ ఎక్కువ డిమాండ్ ఉంటే ఒకటి నల్లగుట్ట దగ్గర కూడా ఒకటి పెడితే బాగుంటుంది. అక్కడ డంపింగ్ యార్డ్ దగ్గర బోలెడు స్థలం ఉంది, రెవెన్యూ స్థలం దాదాపు 20 ఎకరాలు ఉన్నది. రెండవది గౌరవ ఒక మంత్రి గారి ఈ సందర్భంలో కోరేది ఏంటంటే, సరే రోడ్డు శాంక్షన్ అయింది, టెండర్ కూడా అయింది, కొంచెం ఎలక్ట్రికల్ పోల్ షిఫ్టింగ్ ఉన్న చేయాలి. కాంట్రాక్టర్ గారిని నేను కూడా చెప్పిన, ఈ గారు కూడా చెప్పిన, మీరు కూడా ఇక్కడ రకరకాల ఇబ్బందులు తమరికి తెలియంది కాదు, కొన్ని ఇబ్బందుల వల్ల కాంట్రాక్టర్లు కొన్ని పనులు ఆపారు. ఈ ప్రత్యేకమైన వర్క్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ రోడ్డు ఒకటి మెడికల్ కాలేజ్ చుట్టూ ఉంది సార్, రెండవది చాలా ఏరియాస్ కూడా ఇక్కడ నుండి వెళ్తే మనకి రైల్వే స్టేషన్ కూడా ఇదే రోడ్డు, బీట్ బజారు, మార్కెట్, వాణినగర్ అన్నిటికి కూడా వెళ్తే ఈ రోడ్డు టెండర్ అయిపోయినది, పని చాలా అయ్యేలాగా మీరు సహకరించాలి. ఆర్ఎంబి మంత్రి గారికి మాట్లాడి, ఫైనాన్స్ మినిస్టర్కి మాట్లాడి, ముఖ్యంగా ఫైనాన్స్ ఇష్యూస్ మీకు తెలియంది కాదు, అవన్నీ మీరు చూసుకోవాల్సిందిగా కూడా కోరుతూ, లేకపోతే అక్కడ రోడ్ అసలే బాగాలేదు. తమరు ఇప్పుడు వచ్చినప్పుడు కూడా చూసుంటారు మీరు, మంత్రి గారు కలెక్టర్ గారు కూడా చూసే ఉంటారు. లేదా కలెక్టర్ గారు ఏదైనా స్పెషల్ ఫండ్ నుంచి అంతమంతమన్నా చేయించాలి. ఆల్రెడీ ఒకసారి టెండర్ అయ్యిండే, మరి వివిధ కారణాల వల్ల ఒక కాంట్రాక్టర్ ఎందుకు వదిలిపెట్టాడో తెలియదు. ఒక 10 లక్షలతో టెండర్ కూడా అయిండే. కాబట్టి తప్పకుండా అది చేయాలి, లేకపోతే కారు మీద రోడ్ బ్లాక్ అయిపోతే మనకు ముందే నేషనల్ హైవే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ చిన్న సమస్య నేను చెప్పింది, చేసేది మంచి కార్యక్రమం, పెద్ద కార్యక్రమం. ఈరోజు ప్రారంభానికి వచ్చినందుకు గౌరవ మంత్రి గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, కలెక్టర్ గారు కూడా.
ల్యాండ్ అనేది ఎంత ప్రాధాన్యత అయిపోయిందంటే ప్రతి సామాన్యమైన కుటుంబం ఏదో చిన్న ఇల్లు కట్టుకోవాలని ఆలోచన చేస్తున్నారు, చిన్న లాస్ట్కు చిన్న రూమ్ అని వేసుకోవాలని ఆలోచన చేస్తున్నారు. ఇసుక అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా మరి ప్రత్యేకమైనటువంటి అత్యవసరమైన వస్తువుగా ఏర్పడింది ఇసుక. మరి దానిలో భాగంగా ఎవరికి ఇబ్బంది జరగకుండా, ముఖ్యంగా ఈ ఇందిరమ్మ ఇండ్లు కట్టుకునడానికి ఇందిరమ్మ లబ్ధిదారులు కూడా ఇబ్బంది జరగకుండా ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈరోజు ఈ శాండ్ బజార్ను మా చేతుల మీద ప్రారంభించుకోవడం మంత్రిగా ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజలకు, అన్ని వర్గాల ప్రజలకు కూడా ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా మినరల్ కార్పొరేషన్ వారు ఈరోజు ఈ యొక్క శాండ్ను ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా ప్రజలకు ఇసుక అందజేయాలని చెప్పేసి నేను చెప్తూ, ముఖ్యంగా మా జిల్లా కలెక్టర్ గారికి ఈరోజు ఇక్కడ ఈ విషయం, ఈ యొక్క ముఖ్యమైన స్థలం జగిత్యాలలో ప్రభుత్వ ఎండోమెంట్ స్థలాన్ని ఒక విధంగా కాపాడినట్టు, ఒక ప్రభుత్వ ఎండోమెంట్కు ఒక విధంగా ఆదాయం చేకూర్చే విధంగా ఈ స్థలాన్ని మంచి ఆలోచన చేసినారు. మరి దానికి పెద్దలు శాసనసభ్యులు గారు, పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ ఈ ప్రాంత అభివృద్ధి విషయంలో కూడా మరి పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా ప్రజలకు ఏది మంచి జరుగుతుందో మీ కుటుంబ సభ్యుడిగా, మీ అన్నగా, ప్రభుత్వంలో మంత్రి హోదాలో ప్రభుత్వంలో నేనున్నా, తప్పకుండా మీరు ఏ సూచన చేసినా, ఏ విషయం చెప్పినా మన వర్గ ప్రజలకు, మన ప్రాంత ప్రజలకు మేలు జరిగే విషయంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి, ఫైనాన్స్ మినిస్టర్ గారి దృష్టికి వెళ్ళి ఈ ప్రాంతం అభివృద్ధి విషయంలో ముందుకెళ్తామన్న విషయాన్ని మనవి చేసుకుంటూ, మన మినరల్ సంబంధించినటువంటి అధికారులు కూడా ప్రత్యేకంగా ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా ఎక్కడ కూడా వారికి ఇబ్బంది జరగకుండా లబ్ధిదారులకు ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పి మా కలెక్టర్ గారిని కూడా నేను సూచన చెప్తూ, మా జేసీ గారికి కూడా చెప్తూ, మరి ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించిన రోడ్డు విషయం చెప్పినారు. మరి షిఫ్టింగ్ సంబంధించిన వైర్స్ ఏదైతే మరి బడ్జెట్ ఉందా, మరి దానికి సంబంధించిన అలిగేషన్ ఏదైతే టెండర్కి సంబంధించిన ఇష్యూ లోపల ఆ టెండర్ పార్ట్లో అది ఉంటుంది వారికి, ఆ కాంట్రాక్టర్ షిఫ్టింగ్ చేసేటువంటి దానికి సంబంధించిన ఫండింగ్ ఉందా లేదా, దానికి సంబంధించిన రోడ్డు విషయాలు ఉంటే నేను రేపు ఉదయం హైదరాబాద్లో మా రెవెన్యూ R&B minister గారిని ప్రత్యేకంగా కలుస్తాను. ఎందుకంటే నేను మొదటిసారి నాకు సంతోషకరమైన విషయం ఏంటంటే ఇక్కడ చాలామంది వివిధ హోదాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ ఉన్నారు, అందరూ కుటుంబ సభ్యులాగా ఉన్నారు, ఇంకా వివిధ హోదా ప్రజలందరూ ఉన్నాం. ఈ ప్రాంత అభివృద్ధి విషయంలో కూడా గౌరవ పెద్దలు ఇద్దరు వేదికపై ఉన్నారు, మా కలెక్టర్ గారు ఉన్నారు. ఇక్కడ ఈ అభివృద్ధి విషయంలో కూడా రేపు ఈ జిల్లాకు సంబంధించిన రోడ్డు విషయంలో చెప్పడం జరిగింది. నేను R&B minister గారి దృష్టికి తీసుకెళ్తా, తప్పకుండా వారికి ఆ విషయంలో కూడా మరి ఏ విధంగా పరిష్కారం చేయాలో, ఏ విధంగా బడ్జెట్ తీసుకురావాలో విషయంలో కూడా వారిని మెప్పించి, వారిని రిక్వెస్ట్ చేసి ఈ కార్యక్రమాన్ని, ఈ యొక్క రోడ్డు సమస్యల పరిష్కారం విషయంలో నా బాధ్యత నిర్వర్తిస్తాననే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ, మరి ఈ ప్రాంత అభివృద్ధి విషయంలో కూడా అనేక సమస్యల విషయంలో కూడా మీ మంత్రిగా నా బాధ్యత నిర్వర్తిస్తా అని చెప్పేసి మనస్ఫూర్తిగా మనవి చేసుకుంటూ, ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి నేను సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్నా, ఇక్కడ ఈ ప్రాంతానికి ఆర్ఫన్స్ సంబంధించినటువంటి ఏదైతే మానసిక దివ్యాంగులకు సంబంధించిన స్కూల్ కోసం నేను ముఖ్యమంత్రి దగ్గర ప్రతిపాదన చేసినాను. అతి త్వరలో అంటే జగిత్యాల ఈ ప్రాంత ఈ జిల్లాకు సంబంధించిన ప్రజలు, రాజకీయంగా ధర్మపూర్ ప్రజలు, అంటే జగిత్యాల జిల్లా ఆ ప్రాంతంలో ఈ ధర్మపూర్ ప్రజలు నాకు అవకాశం ఇచ్చినప్పుడు నా జిల్లాకు ఏదో ఒక మేలు చేసుకోవాలని చెప్పి నా శాఖ ఉంది. ఆ డిజేబుల్కి సంబంధించినటువంటి ఏదైతే ప్రతిపాదన ఉందో ఆ ప్రతిపాదనకు ప్రత్యేకమైన స్కూల్ ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు ఒక ప్రత్యేకమైనటువంటి స్కూల్ని ఏర్పాటు చేసే విధంగా మన దానికి సంబంధించినటువంటి ఒక మంచి, ఎందుకంటే ఒక గొప్ప కార్యక్రమంలో మరి ఒక గొప్ప కార్యక్రమం చేపడుతున్నప్పుడు మరి ఈరోజు ఈ ఒక శుభకార్యంలో రావడం జరిగింది. మరి దానికి అన్ని ప్రతిపాదనలు కూడా పూర్తయినాయి. మంత్రి కూడా, ముఖ్యమంత్రి గారు కూడా సూచన పరంగా తప్పకుండా లక్ష్మణ్ కుమార్ నీ ప్రాంతాల విషయంలో కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని చెప్పేసి వారు నాకు అనుమతి చేయడం విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా జగిత్యాల జిల్లాకు ఏ విధంగా మేలు చేసే విషయంలో కూడా మన ప్రాంత నిధుల విషయంలో కానీ, ఇరిగేషన్ విషయంలో కానీ, మౌలిక సదుపాయాల విషయంలో కానీ ప్రత్యేకమైన నిధులు తీసుకొచ్చే విషయంలో అందరం కలిసి పనిచేద్దామనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి సంబంధించిన మినరల్కి సంబంధించినటువంటి వినయ్ గారు కానీ, శ్రీనివాస్ గారు కానీ, ఇంకా అధికారులందరూ కూడా నాకు శ్రీనివాస్ ఎందుకంటే మా పత్తిపాక గ్రామస్తుడు, వారి తమ్ముడు సర్పంచ్ నా దగ్గర కొంచెం MLA గారు లెటర్ ఇచ్చిన విషయం వారికి తెలియదు. MLA గారు లెటర్ ఇచ్చింది మన ప్రత్యేకంగా జీవన్ రెడ్డి గారు కూడా డాక్టర్ వివేక్ గారితో మాట్లాడడం, నేను మరి కలెక్టర్ గారి ప్రతిపాదన అంటే ఇక్కడ అందరం కలిసి చేయడం జరిగినాం కాబట్టి మంచి కార్యక్రమం ముందుకు వస్తుంది. మరొకసారి మనస్ఫూర్తిగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.